హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే
బుట్టల వ్యాపారం అనమాట.
బుట్టలో ఈ మేము పనికి వెళ్తాం కదా, ఈ బుట్టలో వైర్లు, ఈ డబ్బాలు ఏంటంటే
అంటే ఈ బుట్టకే పోయినసారి ఆరు ఇచ్చులు అయితే తెచ్చాము. ఆరు ఈ బుట్టకు పోంగా ఈ వైర్ అయితే మిగిలింది. ఆరు ఇచ్చులు పోయినసారి తెచ్చింది. ఈ బుట్టకు బాగా ఇదైతే మిగిలింది. ఇది ఎట్లా బుట్టకు సాలదు కాబట్టి ఈ బుట్ట సైజు ఇదైతే పోయేస్తుంది మొత్తం.
ఇది పోయాల్సి ఉంది. ఇదంతా చినిగిపోయింది, బుట్ట లేదు, ఇబ్బందిగా ఉంది ఎక్కడికన్నా పోవాలన్నప్పుడు.
అంటే చిన్న బుట్టగా అల్లుకునే దానికైతే ఇది ఎట్ట సాల్ట్, అందువల్ల ఈ రెండు అయితే తెచ్చాను అనమాట. ఒకటి వచ్చి నలభై ఐదు రూపాయలు అయితే పడింది. ఈ రెండు కలిపి కలిపి ఈ చిన్న బుట్ట అల్లదామని అయితే వైర్ అయితే తెచ్చాము. మొన్న హాస్పిటల్కి వెళ్ళి వస్తా వస్తా అయితే వైర్ అయితే తెచ్చాం. ఇదైతే ఎక్కడికన్నా వెళ్ళేదానికి బాగుంటది, మట్టసంగా ఎత్తుకొని వెళ్ళేదానికి. అందువల్ల ఈ బుట్ట అల్లదామని తెచ్చాం. పోయినసారి ఈ బుట్ట అయితే వెళ్ళాం, పెద్ద బుట్ట. ఇది పనికి వెళ్ళేదానికి అంటే నీళ్ళు బాటిలు, వల, గుడ్డలు అన్నీ పట్టేదానికి
ఈ నీళ్ళు నీళ్ళ బాటిల్ రెడీగా ఉన్నాయి దీంట్లో.
పట్టేదానికి ఈ పెద్ద బుట్ట అయితే అల్లుకున్నాం అనమాట. ఇది ఎక్కడికన్నా వెళ్ళేదానికి చిన్న సైజు బుట్ట అల్లేదానికి అయితే వైర్ అయితే తెచ్చుకున్నాము. ప్లాస్టిక్
ప్లాస్టిక్ వైర్ అన్నమాట ఇది. ఈ రోల్ అంటారు, ఒక్కొక్క రోలు.
బిస్కెట్ కలరు, ఇది మేనకా పచ్చ కలరు. ఎలా ఉందో కామెంట్ చేయండి. కలర్ నచ్చిన వాళ్ళు లైక్ అయితే చేయండి.
ఇప్పుడు ఇది కూడా ఈ కలరేనా? తెల్లంగా ఉన్నట్టుంది అది.
ఇది ఎండకు పెట్టుకుల్లా అందువల్ల
ఎండకి ఈ కలరు పోయిందనమాట. ఈ పచ్చ మటుకు అట్టే ఉంది ఇప్పుడు, అందుకని ఈ పచ్చ కదా. ఇప్పుడు ఇది కూడా అదేనా?
అది పసుపు కలర్ పోయింది, కలర్ ఊపినది పోయింది.
ఇప్పుడు దీన్ని అల్లేదానికి ఆదోయిర్లో ఎన్ని చూసుకోనండా? ఆదోయిర్లు ఏ
దాంట్లోనే ఉండేది చూడు.
దీంట్లోనే ఉన్నాయా? ఇప్పుడు కటింగ్ చేసుకుంటుందా? కటింగ్ చేసి పెట్టుకొని రేపు నుంచి స్టార్టింగ్ బుట్టాలేదానికి. ఇది మాత్రం బుట్టాలకుంటే చాలు. ఈ బుట్టలు అయితే అల్లి అమ్మే పరిస్థితి అయితే ఉండదు. మా సొంతానికి అయితే అల్లుకుంటాం అన్నమాట బుట్టలు. ఇది వలకి ఏటకు పోయేటప్పుడు
ఇదైతే రెండు సంవత్సరాలు అవుతుంది ఈ బుట్టల్లి, రెండే సంవత్సరం ఈ బుట్టల్లి.
రెండు సంవత్సరాలు అవుతుంది.
అంటే మనం వాడుకునే దాంట్లో అయితే బుట్ట అయితే ఉంటుంది. ఎండకు పెట్టి ఎట్లాగంటే అట్లా పెడితే ఉండదు అనమాట. మేము పనికి ఎత్తుకొని వెళ్ళినా కూడా జాగ్రత్తగా పట్టేసి పెట్టేసి అని పెడతాము. అన్ని దగ్గరలో నీడ ఉండదు కదా, ఎండ ఉంటుంది అనమాట. అప్పుడు పట్టేసి ఇలా కట్టేసుకొని అని జాగ్రత్తగా చేసుకుంటా ఉంటాం బుట్ట. అందువల్ల అయితే అప్పటికి పోయేసినట్టుంది ఇక్కడ.
వాళ్ళ జాయింట్ అయ్యి
పగుడు పగుడు వచ్చేస్తుంది.
వచ్చినా ఉండదు, ఇంకొక సంవత్సరం వస్తుంది. ఇదిగో ఏడ కట్ అయిపోయింది వైరు, సంవత్సరం అయింది మళ్ళీ
ఇది రెండో సంవత్సరం.
ఇంకేమైతే
రేపు జనవరికి మూడు సంవత్సరాలు పూర్తయిపోతాయి.
సంవత్సరాలు వస్తుంది. వైరు కటింగ్ చేసేది ఈరోజు ఇంట్లో, రేపు మొత్తం అల్లేది ఇంకొక వీడియో చేస్తాము, తప్పనిసరిగా అయితే చూడండి.
ఒక్క రోజులో బుట్ట అయితే అవ్వదు, రోజు కొంచెం కొంచెం అల్లుతా ఉంటా. అల్లే వాళ్ళు అయితే మామూలుగా అల్లే వాళ్ళు అమ్మే వాళ్ళు అయితే ఒక్క రోజులోనే అల్లేస్తారు బుట్ట.
రోజుకి అయిపోయింది బుట్టలతో.
పొద్దున్న మొదలు పెట్టారనుకో మళ్ళీ ఉదయానికే అయిపోతుంది, కట్టేస్తారు.
ఇప్పుడు ఈ బుట్టదేనా అదే? ఈ బుట్టదా ఈ బుట్టదా కొలత?
చిన్న బుట్టది
దీని కొలత మళ్ళీ ఏరేగా ఉందా?
దాని పేరే ఉంది
కొలతలు అడగతుంది శాంతమ్మ. ఈ బుట్టద
ఉంది ఇంట్లో తెస్తా ఇయ్యాలి దాన్ని.
ఇది ఎగస్ట్రా ఇంకోటి కటింగ్ చేసి పెట్టిందా?
చిన్న బుట్టది, పెద్ద బుట్ట అది వైరు ఇంట్లో ఉంది, చిన్న బుట్ట. ఇలాగా చేతి పనులు ఇలాగ నేర్చుకుంటే మనం ఇంట్లోనే అల్లుకోవచ్చు అన్నమాట, ఉపయోగపడతాయి అన్నీ.
ఇది వచ్చి అరవై ఐదు రూపాయలు.
రేటు వేసింది కదా.
ఇది మంది మీ రేటు అరవై ఐదు రూపాయలు. మామూలుగా ఎంత ఇచ్చారు? ఇది మామూలుగా యాభై రూపాయలు ఒక రోల్ వచ్చి, రోల్ అన్న అదే నలభై ఐదు రూపాయలు ఇచ్చారా? నలభై ఐదు అంటే పది రూపాయలు తగ్గించారు. పదే అరవై ఐదు కదా మంది వేసింది. అరవైలో ఇరవై తీసేస్తే ఇరవై తగ్గించారు అనమాట. ఇరవై తగ్గించి అప్పుడు ఇచ్చారు నలభై ఐదు రూపాయలు లెక్కన. మామూలుగా బుట్ట కొనాలంటే ఇప్పుడు ఇది ఏడు వందలు ఎనిమిది వందలు దాకా ఉంటుంది ఈ బుట్ట. ఈ బుట్ట కొనాలన్నా మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది ఈ చిన్న బుట్ట కొనాలంటే.
నాలుగు వందలు లేనిదే బుట్ట అయితే రాదు. అందుకని ఇవి అయితే ఇచ్చి తెచ్చుకున్నాం. ఎన్ని ఇచ్చింది ఇది తెచ్చిందే? రెండు
ఇంట్లో అంతకుముందు ఈ బుట్టకు బాగా మిగిలింది
సగం అయిపోయింది అట్లా.
సీలా చేయాల
వాటికి అంతకుముందు ఇది కూడా ఎంత ఇది కూడా ఆడే తెచ్చింది
ఆడే తెచ్చి
అంగట్లో నేను. అప్పుడు రేటు కూడా అరవై ఐదు వేస్తుందా? ఇది తెచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది అంతే కదా, రెండు సంవత్సరాలు అవుతుంది.
రేటు
రేట్లు ఏమో
అయితే ఆది వైర్ ఇది.
వైర్ అయితే చూడండి, ఇది గోధుమ కలరా, బిస్కెట్ కలర్
బుట్ట ఉంది కదా, ఇది అడ్డం వైరు. ఇది ఇది అడ్డం వేసుకొని ఈ బుట్ట ఇలాగ లేదా ఇట్లాగా అడ్డానికి ఇట్లాగ వచ్చి ఇట్లాగ రావాలి కాబట్టి ఈ వైర్ అయితే పొడుగు వైర్ అనమాట. ఇది
అనేసి చూపిస్తా ఇప్పుడు కన్నేస్తాం. ఆహా
వేస్తాను.
సరే, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కన్నేస్తుంది చూడండి. అంటే ఇప్పుడు మామూలు కూర మరి చూపిస్తున్నాం, రేపు అల్లే రోజు ఆ దగ్గరగా చూపిస్తాము.
ఇటు నిడుము వైరు ఇట్లా అట్లా అడ్డం వైరు అయితే చూపిస్తున్నాను. ఇట్లాగా వేసుకొని ఇట్లా వేసుకొని
ఇప్పుడు దగ్గరికి
అది చూసుకొని సరి సమానం చూసుకోవాలి.
ఇస్తున్నాం రాలా
ఇది సమానం చూసుకోవాలన్నమాట. అల్లేసిన తర్వాత ఒక పక్క పొడుగు ఉంటుంది, ఒక పక్క పొట్టు ఉంటుంది. సరిగా లాక్కోవాలన్నమాట మొత్తం.
సమానంగా చూసుకొని లాగితే కదా. ఫ్లవర్స్ అనమాట. ఈ విధంగా మనం సొంతంగా వేసుకోవచ్చు, సొంతంగా ఈ ఫ్లవర్స్ లాగా వేసుకోవచ్చు. ఏడ ఒకటైనా వేసుకోవచ్చు, వేసుండే ఇది వేడ తెలుపులో వేస్తుంది, తెలుపులో వేస్తుంది, ఎలా కావాలంటే అలా. ఇది ఇది ఒక ఫ్లవరు, ఇది ఒక ఫ్లవరు, ఏడ ఒకటి ఇది రెడ్లో వేస్తుంది. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు.
అలాగా సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఒకటి పొడుగు ఒకటి పొట్టు ఉండకూడదు, సమానంగా ఉండాలన్నమాట. ఇట్లా వైరు ఈ వైరు కూడా అలాగే చూసుకోవాలన్నమాట. చాలా పొడుగు వచ్చేసింది, చూసుకో లాగాలి వైరు అలాగా అనేసుకొని ఇట్లాగా ఈ వరుస నాలుగు ఈ వరుస నాలుగు ఇట్లాగా వేసేసుకుంటే బుట్ట అనేది మనకి అడుగు అనేది ఏర్పడుతుంది అనమాట. అడుగు వేసేది మొత్తం అయితే ఫుల్ వీడియో అయితే ఈసారి అయితే చూపిస్తాము. అంటే వైరు తెచ్చింది అవి అయితే చూపించాము అనమాట. ఇట్లాగా
చూడండి ఎలా వేస్తుందో దగ్గరగా చూపిస్తాను చూడండి.
ఆ ముడి నువ్వు వేసి చూపించాలి.
కనిపిస్తుందా? నాకు అసలు కనిపించినట్లేదే.
ఇదండి ఈరోజు వీడియో అయితేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.